ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్. kamareddy మున్సిపల్ పరిధిలోని 20వ వార్డుకు చెందిన గోసంగి కులానికి చెందిన 150 మంది యువకులు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి మహమ్మద్ షబ్బీర్ అలీ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి పథకాలను చూసి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో గోసంగి కులానికి చెందిన యువకులు 100కు పైగా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు గోసంగి సంఘ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 6 గ్యారెంటీల్లో 5 పథకాలు అమలు చేయడం జరిగిందని, వచ్చే ఎన్నికలలో జహీరాబాద్ ఎంపీ అభ్యర్థిగా సురేష్ షెట్కార్ భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని కోరారు.
రమేష్ హుసేన్.
మరి అంటే ఇల్లు లేని వాళ్ళకు రా భయ్య బడా భయ్యా చిన్న కొడుకు సత్య. Thank you. ఇక ఇప్పుడు ఉరకద్దు, ఒకటే పార్టీ మనది. ఇక పోయింది పోయింది, ఇప్పుడైతే ఏ గుర్తు మనది. సోదరులకు స్వాగతం. మా సత్య తండ్రి రాములు గారు, నేను మండల ఎలక్షన్ అంటే దాదాపు 40 సంవత్సరాల నుంచి మా ఇద్దరికి సంబంధం ఉంది. ఆయన భవానీపేటలో గంగారెడ్డి శిష్యుడు, ఆడ రోడ్డు మీదనే ఆపుతుండే. ఆడికెళ్ళి మా బంధం. ఆయన చెప్తేనే నేను ఇప్పుడున్న కాలనీలో రాజశేఖర రెడ్డి గారికి దొరకొచ్చిన లేదా కరెంట్ కంబాలు ఏంటి కంబాలు వేసిన, వీళ్ళ నాయన ఏం చేస్తే లాస్ట్ కోసం అలాగే సంఘ భవనం ఇచ్చిన ఏదో పొరపాటు మధ్యలో జరిగింది. ఈసారి మన చేయి వస్తేనే మళ్ళీ మీ అందరికీ ఇల్లు లేని వాడికి ఇల్లు వస్తుంది, రేషన్ కార్డు వస్తాయి, తర్వాత రేషన్.